మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. హైదరాబాద్ కోటి డిఎంహె డిఎంహెచ్ఎస్ క్యాంపస్ ఆవరణలో మహిళలు అయితే ధర్నాలు అయితే మొదలుపెట్టారనమాట. ఆశా కార్యకర్తలకు స్థిర వేతనం నిర్ణయించండి అంటూ వీరైతే ఉద్యమం మొదలుపెట్టారు. ఏళ్ల తరబడి సేవలందిస్తున్న ఆశా కార్యకర్తలకు కనీస వేతనం నిర్ణయించి దాన్ని అమలు చేయాలని తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ అయితే రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షురాలు పి జయలక్ష్మి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. యూనియన్ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని కోటి డిఎంహెచ్ఓ క్యాంపస్ ఆవరణలో వీరైతే రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ కమిషనర్ కార్యాలయం ఎదుట ధర్నా అయితే చేపట్టారు. పద్దెనిమిది ఏళ్లుగా సేవలందిస్తున్న ఆశా కార్యకర్తలు చాలీ చాలని పారిశో పారితోషికంతో అది కూడా సకాలంలో రాక అవస్థలు పడుతున్నారు. కొత్త ప్రభుత్వం వస్తే సమస్యలు తీరుతాయని ఆశిస్తే పని భారం పెరిగిందని రెండు నెలలుగా వారితోషికాలు అంటే పారితోషికాలు కా కూడా రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గౌరవ వేతనాలు పద్దెనిమిది వేలకు పెంచాలని, స్థిర వేతనం నిర్ణయించాలని డిమాండ్ చేశారు. అనంతరం సిఎఫ్డబ్ల్యూఆర్ మొత్తంగా పంతొమ్మిది డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించారనమాట. అయితే తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకి వెళ్లకుండా ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకోవాలని చెప్పేసి భావిస్తుంది అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.